నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. దాదాపు ప్రతి ఒక్కరి జీవితంలో ఇల్లు మారడం అనే ప్రక్రియని దాటకుండా ఉండలేరు. కొత్త ఇంటికి మారేటప్పుడు అక్కడైనా జీవితం ప్రశాంతంగా, ఏ లోటు లేకుండా సుఖంగా ఉండాలని ఆశిస్తాము. అందుకే మన శాస్త్రాలలో ఇల్లు మారేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ఆశించిన ఫలితాలు ఆ కొత్త ఇంట్లో పొందవచ్చని స్పష్టంగా చెప్పడం జరిగింది. అందువల్ల ఇంతకు ముందు వీడియోలో ఇల్లు మారేటప్పుడు తీసుకెళ్లకూడని వస్తువుల గురించి తెలుసుకున్నాము. మరి కొత్త ఇంట్లో అడుగుపెట్టేటప్పుడు ఏ వస్తువులను తీసుకెళ్ళాలి, ఎటువంటి దేవుడి పటాలను ముందుగా తీసుకువెళ్ళాలి వంటి విషయాల గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. కొత్త ఇంట్లోకి మారడం అంటే ఒకటి, మనం సొంతగా నిర్మించుకున్న ఇంట్లోకి గృహప్రవేశం చేసి వెళ్ళడం. ఇక్కడ సొంత ఇంట్లోకి నూతనంగా గృహప్రవేశం చేసేటప్పుడు ముందుగా ఏం చేయాలి, ఎటువంటి వస్తువులు తీసుకువెళ్ళాలి, ఏ దేవుడి ఫోటోలను పట్టుకెళ్ళాలి అనే విషయాలను అక్కడికి వచ్చిన బ్రాహ్మణుడు మీ వంశ ఆచారం ప్రకారం చేసే విధి విధానాలను పెద్దలు చెబుతారు కాబట్టి వాటిని గుర్తుపెట్టుకుని ముందు తరాల వారికి తెలియజేస్తే సరిపోతుంది. ఇక అద్దె ఇల్లు మారేటప్పుడు సాధారణంగా సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి, శివ పరివారం మొత్తం ఉన్న ఫోటోను, చిన్న వినాయకుడి ఫోటో లేదా వెండి విగ్రహాన్ని కానీ తీసుకుని వాటికి బొట్లు పెట్టి వాటన్నింటినీ ఒక పెద్ద పళ్ళెంలో సర్దుకోవాలి. ఇక్కడ పళ్ళెం అంటే చాలామంది స్టీల్ వాటిని వాడుతుంటారు. ఆ విధంగా అస్సలు చేయకూడదు. స్టీల్ లేక ఇనుము అనేది శనికి ప్రతీక కాబట్టి రాగి, ఇత్తడి లేదా వెండి పళ్ళాల్లో మాత్రమే దేవుడి ఫోటోలను సర్దుకుని ఆ పళ్ళాన్ని ఇంటికి పెద్ద అయిన మగవారు మాత్రమే పట్టుకోవాలని శాస్త్రవచనం. ఇక ఆ ఇంటి పెద్దకి ధర్మపత్ని అతనికి ఎడమవైపు నిండుగా నీళ్లతో ఉన్న ఒక బిందెను పట్టుకుని ఇంట్లోకి ప్రవేశించాలి. ఇక్కడ కూడా స్టీల్ బిందెను వాడకూడదని గుర్తుంచుకోవాలి. ఆ వెంటనే ఇంట్లోకి పాలు, కొత్త కల్లుప్పు, పసుపు, కుంకుమలు, బెల్లం, పరమాన్నం చేసుకోవడానికి తెచ్చుకున్న తక్కిన సామాన్లు, దేవుడి సామాన్ల వంటివి తెచ్చుకోవాలి. నూనె ప్యాకెట్ని అప్పుడే తీసుకెళ్లకూడదు. తక్కిన అన్ని సామాన్ల తరువాత తెచ్చుకోవాలి. ఇక గుర్తుపెట్టుకోవలసిన మరో విషయం, మనలో చాలామందికి వారి వారి ఇంటి లేదా వంశాచారం ప్రకారం ఇల్లు మారేటప్పుడు కొన్ని ప్రత్యేక విధులుంటాయి. వాటిని అలాగే పాటించవచ్చు. కాబట్టి ఇల్లు మారేటప్పుడు ఈ నియమాలను పాటించి అందరూ సుఖశాంతులతో జీవించాలని ఆశిస్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.